కనీ విని ఎరుగని వర్షం, ఎడతెరిపి లేని వానలు, ఒక్కసారిగా ఉప్పొంగిన వాగులు వంకలు, మొత్తం కకావికలమైపోయిన జనజీవనం. వరుణదేవుడు శాంతించిన వరదలు సృష్టించిన విధ్వంసం మాత్రం ప్రజల్ని వెంటాడుతూనే ఉంది. మేఘాలన్నీ కూడబలుక్కుని కామారెడ్డి జిల్లాపై తమ ప్రతాపం చూపించడంతో ఇళ్లు, పొలాలు, రోడ్లు, ఆస్తులు అన్ని ధ్వంసమైపోయి అష్టకష్టాలు పడుతున్నారు ప్రజలు. ఒక్క కామారెడ్డికే ఎందుకు ఇలా జరిగింది? వరుణాగ్రహానికి గురైన కామారెడ్డి ఇప్పుడు ఎలా ఉంది?
ఇక్కడ జిఆర్ కాలనీ సార్, కామారెడ్డి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్.
కని విని ఎరుగని కుంభవృష్టికి ఉత్తర తెలంగాణ జిల్లాలన్నీ వణికిపోయాయి. క్లౌడ్ బరస్ట్ జరిగిందని వాతావరణ శాఖ అనౌన్స్ చేయలేదు కానీ ఆల్మోస్ట్ అంతే స్థాయిలో కుంభవృష్టి కురిసింది. కామారెడ్డి జిల్లా అయితే వరుణుడి ఉగ్రరూపానికి గజగజ వణికిపోయింది. నిలువ నీడ లేక, ఉండే జాగా లేక, కంటికి నిద్ర లేక స్థానికులు నరకం చూశారు. ఇంట్లోకి చొరబడ్డ వరదతో చంటిబిడ్డలతో సహా నిద్రాహారాల్ని మాని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని క్షణమొక యుగంలా గడిపారు. వర్షాలు తగ్గినా వరద సృష్టించిన విధ్వంసంతో కామారెడ్డి ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ డివిజన్లలో నష్టం తీవ్రంగా కనిపిస్తోంది. ఇసుక మేటలతో పొలాలు ఎడారిగా మారిపోయి ఇళ్లన్నీ బురదమయంగా మారాయి. వరద విధ్వంసానికి గురైన ఇళ్లు, పొలాల్ని చూసి తల్లడిల్లిపోతున్నారు ప్రజలు. ఇళ్లలో వస్తువులు ఎందుకు పనికిరాకుండా పోయాయి. ఇల్లు శుభ్రం చేసుకోవాలన్నా, కొత్త వస్తువులు కొనుక్కోవాలన్నా ఒక్కో కుటుంబంపై సగటున 50,000 రూపాయల నుంచి 1.5 లక్షల వరకు భారం పడుతోంది.
అన్నీ పోయినాయి సార్, అన్నీ పోయినాయి.
ఈ మా మట్టికి నీళ్ళు వచ్చినాయి. వాళ్ళు వచ్చి బయటికి తీసుకెళ్ళిండ్రు, తాళ్ళు కట్టుకపోయి బయటికి తీసుకుపోయిండ్రు. మాకు ఇది నా మట్టుకు వచ్చినాయి నీళ్ళు అయితే. ఇదే ఫస్ట్ టైం ఘోరంగా వచ్చినాయి మాకు నీళ్ళు. ఇంట్లో బట్టలు పరుపులు అన్నీ నానిపోయినాయి. వండుకున్నామన్న బియ్యం అన్నీ నానిపోయినాయి. ఇప్పుడు మా పరిస్థితి ఘోరంగా ఉంది.
మేము మొత్తం నీళ్ళు మస్తు బాగా వచ్చినాయి, బాసనలన్నీ కొట్టుకుపోయినాయి, నీళ్ళల్లో తేలాడినాయి. అవి నూలు మొత్తం బియ్యము, సరుకులు, సబ్బులు, అవేంటి బట్టలు కప్పుకోవడానికి బట్టలు కూడా లేవు. కుర్చీల మీద ఇట్లా నిలబడి ఉన్నాం ఇట్లనే అట్లనే బాగా వచ్చినాయి నీళ్ళు, లెక్కలేనంత నీళ్ళు వచ్చినాయి. పరిస్థితి ఇప్పుడు కొంచెము పోయినాయి, ఇప్పుడు కూడా భయమవుతుంది, ఎప్పుడు ఎట్లా వస్తుంది అన్నది భయం అవుతుంది ఇప్పుడు.
ఇళ్లలోకి నీళ్లొస్తే కొన్ని సామాన్లు పాడవుతాయి, కట్టుబట్టలతో మిగలాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి కుటుంబం మొత్తానికి ఆధారమైన జీవనోపాధి పోతే అలా కొన్ని లక్షల రూపాయల ఆస్తి నష్టాన్ని అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. పంటల్ని కోల్పోయిన రైతుల్ని ప్రభుత్వం అంతో ఇంతో ఆదుకుంటుంది. మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పై ఆధారపడి బతుకుతున్న వారి జీవనాధారమే కొట్టుకుపోతే పరిస్థితి ఏంటి?
మా పరిస్థితి ఎట్లా సార్? మరి మేము ఎట్లా ఇప్పుడు ఎట్లుండాలా, ఏం కథ, మేము ఏడ ఉండాలా, మా ఇల్లు ఎట్లా, మేము ఎట్లా, సామాన్లన్నీ కొట్టుకుపోయినాం, మా పరిస్థితి ఎట్లా? ఇన్ని రోజులు మేము చేసుకుంటేనే బతికేటోళ్ళము, కూలి పని చేసి బతికేటోళ్ళము. ఇప్పుడు ఎట్లా పరిస్థితి, ఎట్లా ఉండాలా, ఏం తినాలా, ఏడు ఉండాలా? మాకు ఇప్పుడైనా మాకు సహకరించాలా, గవర్నమెంట్ నుంచి ఏమన్నా అందించాలా సార్?
కామారెడ్డి జిల్లాలో పెద్ద చెరువు అలుగుపారడంతో దాని కిందనున్న జిఆర్ కాలనీలో పదుల సంఖ్యలో కార్లు, బైకులు కొట్టుకుపోయాయి. కొన్నైతే ఊరి చివర తేలాయి. హెవీ వెహికల్సే కొట్టుకుపోయినప్పుడు వీధి చివర్లో ఇళ్ల ముందు పెట్టుకున్న చిన్న చిన్న బడ్డీ కొట్లు మిగులుతాయా? వాటన్నింటినీ కూడా వరద ఈడ్చుకెళ్లింది. ఎంతో మంది జీవనోపాధిని దారుణంగా దెబ్బతీసింది వరద. కామారెడ్డి ప్రధాన చౌరస్తాలో అయితే గణేష్ విగ్రహాలు కొట్టుకుపోవడంతో వ్యాపారులు తీవ్రంగా నష్టపోయారు. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా 35,000 ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. మరీ ముఖ్యంగా వరి, పత్తి, సోయా పంట పూర్తిగా దెబ్బతింది. 380 గ్రామాల్లో 94,000 ఎకరాల్లో పంటలు నీట మునిగినట్లు అధికారులు అంచనా వేశారు. జిల్లా వ్యాప్తంగా 55 చెరువులకు గండిపడింది. 18 గేదెలు, 8 ఆవులు, 10,000 కోళ్లు మృత్యువాత పడ్డాయి. 13 ఇళ్లు ధ్వంసమయ్యాయి. 310 ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. 24 పంచాయతీ రోడ్లు, 34 R&B రోడ్లు ధ్వంసమయ్యాయి. ఒక లింగాయిపల్లి గ్రామంలోనే 400 ఎకరాల్లో వరి పంట దెబ్బతింది.
మా లింగేపల్లి గ్రామము వరి పంటకు ఆధారంగా జీవించడం జరుగుతుంది. మా గ్రామంలో 400 ఎకరాలు వరి సాగు చేయడం జరిగింది. ఈ సంవత్సరము 400 ఎకరాలు కనీసం 4 గుంటలు లేకుండా ప్రతి ఒక్క రైతుది మొన్న కురిసిన వరదకు మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. ఇలా అలాగే రాజంపేట నుంచి కామారెడ్డికి వెళ్ళే రహదారి కూడా మొత్తము డ్యామేజ్ కావడం జరిగింది. దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి రోడ్డును బాగు చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి తక్షణ సహాయం కింద 10,000 రూపాయలు, అదేవిధంగా ఒక ఎకరానికి 30,000 రూపాయలు ఆర్థికంగా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది.
డోంగ్లీ మండలంలోని సిర్పూర్, పెదటాక్లీ గ్రామాల ప్రజలైతే భయంతో ఊరొదిలి పారిపోయారు. వాన తగ్గిందనుకుని తమ తమ ఇళ్లకొచ్చి చూసుకుంటే ఇంకేం మిగిలింది? ఇంటి నిండా పేరుకుపోయిన బురద, రాళ్లు, రప్పలు. గత 60 ఏళ్లలో ఇటువంటి బీభత్సాన్ని ఎన్నడూ చూడలేదంటున్నారు కాలనీవాసులు, వృద్ధులు.
పొద్దున్నుండి నైట్ వరకు 8:30 వరకు నీళ్ళలోనే ఉన్నాం. తిండి లేదు, ఏం లేదు. పక్కన మా పెద్దనాన్న వాళ్ళు వచ్చి ఇంట్లో ఎట్లుంటారు, తాళాలు వేసి సపరేట్గా లోపల రండి అంటే వాళ్ళ ఇంట్లో వెళ్ళి తిన్నాం. పండగ లేదు, ఏం లేదు. మాకేమో జంతువులు ఉన్నాయి, ఆవులు, కుక్కలు ఇవన్నీ ఉన్నాయి. అవి మొత్తం నీళ్ళలోనే. వీటిని వదిలి పోవాలంటే నాకు ఇది అనిపించేసి ఇంట్లోనే కూర్చున్నాం. ఇక ఏదైతే అది అవుతుందండి.
ఇక్కడి వరకు రూమ్లలోనే నీళ్లు మొత్తం, ఇంటి పేపర్ల బీరువాలకు కూడా పోయినాయి నీళ్ళు. ఇంటి పేపర్లు అన్నీ తడిచిపోయినాయి, డ్రెస్సులు బట్టలు అన్నీ ఏవి కూడా లేవు. అంత ఘోరంగా మేము నైట్ పడుకోవడానికి తడిలో పడుకున్నాం మొత్తం వాటర్లో.
మొత్తం నిండిపోయినాయి. అగో అక్కడ దాకా పరుపులు అన్నీ, మంచాలు నానిపోయినాయి, బియ్యం నానిపోయినాయి.
పక్కోళ్ళ ఇంట్లోకి పోయి తిన్నాం నిన్న పండుగ పూట. మాకు ఆడిగిడికి రేకులు ఉన్నప్పుడు కూడా మేము ఇన్ని సుక్క నీళ్ళు రాలేవు. ఇప్పుడే ఇగో ఇట్లా
ఈ నీళ్ళని ఏడికెళ్ళి వస్తున్నాయమ్మా?
అక్కడ కాలేజీ గడ్డకి వెళ్ళి వస్తాయి, సాయిబాబా గుడి కాడికి వెళ్ళి.
కామారెడ్డి మాత్రమే ఇంతలా విలవిల్లాడ్డానికి అసలు కారణం ఏమై ఉంటుంది అంటే, ఊహకందనంత వాన ఒక్కసారిగా కురిస్తే ఎవరు మాత్రం ఏం చేస్తారు? కేవలం 12 గంటల్లో 600 మిల్లీమీటర్ల వాన పడుతుందని ఎవరనుకుంటారు? అధికార యంత్రాంగం సైతం సమాధానం లేక బిత్తర చూపులు చూస్తోంది. మొత్తంగా వర్షాలు ఆగాయన్న మాటే కానీ వరద బురద కష్టాలు ఇంకా పోలేదు. సో వరద నష్టం ఇంకా ఎక్కువగా ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. కనీసం 4-5 రోజుల తర్వాత కానీ వరద నష్టాన్ని పూర్తిగా అంచనా వేయలేకపోవచ్చు.